నిత్య రక్షణకు కారణభూతుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున దేవుని ప్రియులరా మీ అందరికీ శుభాభివందనములు తెలియచేయూ ఉన్నాను ఈ దినపు ఏసయ్య కృప వార్త ఇరిమి ప్రవచన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం నలభై ఐదవ వచనం నా జనులారా మీ ప్రాణములను రక్షించుకునుడి క్రీస్తునందున దేవుని ప్రియులరా ఈ దినమున ఒక శ్రేష్టమైన కృప వార్తను ప్రభు మనకు తెలియచేయచున్నాడు మనమందరం క్రీస్తు యేసు యొక్క జనులం మనమందరం మన ప్రాణములు రక్షించ కోరాలని ప్రభు మనకు తెలియచేయుచున్నాడు చాలామంది ఈ అంత్యకాలములలో అనేకమైన నాశనములలోను తెగులలోను నానా విధములైన పాపములోనూ చిక్కబడిపోయి నశించిపోతున్నారు కానీ మనమైతే ఈ మందు తప్పనిసరిగా మన ప్రాణమును రక్షించుకోవాలి పరమందుమ ఆత్ మన ఆత్మలని అగ్నిగుండ నుండి మనం తప్పించబడిన వారిపై నిత్య జీవం పొంది నిత్య రక్షణ అనే ఆనందాన్ని మనం పొందాలి దేవుని ప్రియులారా ఈ దినమున మెట్టుకు మనం నేర్చుకోవాల్సిన ఉపదేశం ఏంటంటే మన ప్రాణములను మనం రక్షించుకోవాలంటే ఏం చేయాలి మొట్టమొదటిగా యేసుక్రీస్తుని గురించి అపూస్తడైన పేతుడు తన పత్రికలో ఇలా వ్రాస్తుంటున్నాడు మొదటి కాలంలో అనగా జలప్రళయం వచ్చినప్పుడు దేవుని మాట విని నోబాహు ఓడను కట్టుకొని ఆ ఓడలో వారు నివసించుట వలన ప్రవేశించుట వలన ఆ ఓడ నుండే తన కుటుంబం నుండి ఎనిమిది మంది రక్షించబడ్డారని ఈ క్రొత్త నిబంధన కాలంలో ఆ ఓడకు సాదృశ్యమైన రక్షణ అనే అనుభవంలోనికి ఎవరైతే వస్తారో ఆ ఓడాని రక్షణలోనికి ఎవరైతే వస్తారో వారందరూ కూడా తమ ప్రాణములని నశించిపోకుండా రక్షించుకుంటారు అని పేతురు గారు తన పత్రికలో వ్రాస్తున్నాడు కాబట్టి దేవుడు పిల్లారా ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా మీ కొరకు ఇంకా రక్షణ ఓడ తలుపులు తెరిచి ఉన్నవి కనుక నీ కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు యొక్క రక్తంలో నీ పాపములు కడుక్కొని నీతిమంతులు చేర్చబడి రక్షణ ఓడలోని ప్రవేశించిన ఎడలా నిత్యముగా నీ జీవితం నీ కుటుంబం నశించిపోకుండా నీవు నీ అంత రక్షించబడుటకు ప్రభు సహాయం చేస్తాడు రెండో మాటని హెచ్కెల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలుసా ఎవడైనా నువ్వు విని జాగ్రత్త పడిన ఎడల నిక్షింభగా వాడు తన ప్రాణంను రక్షించుకును అంటున్నాడు దేవుని ప్రియులర బాకా నాదమూలగా దైవజనుడు చేయు హెచ్చరిక ప్రియులర ఎలిషా కాలములో ఇస్రాయేల్ రాజునకు అనేకమైన హెచ్చరికలు ఎలిషా గారు చేశాడు అయితే ఆ హెచ్చరికలు విరినప్పుడల్లా ఇస్రాయలు రాజ్యము ఇస్రాయులు సైనికులు వారి ప్రాణములు రక్షించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం పౌలుగారు చేసిన హెచ్చరిక ఓడలు వెళుతున్నప్పుడు ఆ ఓడ నావికుడు హెచ్చరికలు వెనకపోవటం వలన చివరకు పగిలిపోయిన చక్కల మీద ఒడ్డుకు చేరాల్సిన పరిస్థితి ఎదురైంది కాబట్టి తప్పక దైవజనుడి నోట ప్రభు పెట్టిన ఆ బాకనాదముని అని హెచ్చరికలు మనం విని దానికి లోబడి జీవించిన మన ప్రాణముని మనం రక్షించుకుంటాం మూడో మాటన మనం పరిశుద్ధ గ్రంథులు చదివితే ఎవడైనా దుష్టత్వం చేయుచు తమ దుష్టత్వము మాని నీతిని న్యాయములు చేసిన తప్పకవాడు రక్షించబడును అంటున్నాడు దేవుని ప్రియులారా మన ప్రభువుని యేసుక్రీస్తు నీతి న్యాయము గల దేవుడు కనుక మనం నీతిని న్యాయమును అనుసరించినట్లుగా జీవిస్తే మన ప్రాణముల్ని మనం రక్షించుకుంటాం నాలుగవదిగా ఓర్పు చేత మన ప్రాణముల్ని మనం రక్షించుకుంటాము అంటున్నారు దేవుని ప్రియులారా రోజున చాలా మందిలో ఓర్పు లేక కోపం ఉద్రేకం నానా రకములైన అసహనం ఇలాంటివి వ్యక్తపరచడం వలన అనేక మంది తమ ప్రాణాలని కోల్పోతున్నారు కానీ మనమైతే ఓర్పు చేత మన ప్రాణముని మనం రక్షించుకోవాలి మరొక మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే ప్రసంగీ గ్రంథంలో రాయబడిన మాట జ్ఞానము దానిని సంపాదించు వాని రక్షించమని ప్రియులారా యోసేపు కాలంలో యోసేపుని ఐగొత్తు జనమును రక్షించింది యోసేపుకు కలిగిన జ్ఞానమే దానియులను దానియులకు సంబంధించిన జ్ఞానుల్ని రక్షించింది దానియులకు అనుగ్రహించబడిన జ్ఞానమే మనము దేవుని జ్ఞానం పొందువారమైతే తప్పక ఆ జ్ఞానం మనల్ని రక్షించును దేవుని ప్రియులారా మరొక మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే

ఆ ప్రాణం పోగొట్టుకోవాలన్న ఆశ వాడిని రక్షించును తన ప్రాణమును కాపాడుకున్నవాడు దానిని పోగొట్టుకును అని వాక్యంలో రాయబడి ఉన్నది కనుక మనం ఈ మాటలు విని ఈ మాటల ప్రకారం జీవించి మన ప్రాణమును రక్షించుకున్నము గాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడు అయిన దేవ కృప కలిగిన నీకు స్తోత్రాలు ఈ దినమున నేను మాకు నేర్పిన శ్రేష్టమైన కృపవార్తని బట్టి స్తోత్రం ఈ మాటలు విని వారందరూ తమ ప్రాణమును రక్షించుకున్నట్లు సహాయం చేయమని ఏ సున్నామంలో అడుగుచున్నాను తండ్రి ఆమె ప్రైజ్లో